నిదానంగా మా కమిటీ పొలగారుస్తున్న తర్వాత పరిగెత్తద్దండి. ఇంకా లాస్ట్ కాంపిటీషన్ జతల వరకు ఉన్నాయి, ఇదే విధంగా పరిగెత్తాలి. మరి చూద్దాం. డ్రాను ఐదో జతగా వెంకటేష్ గారి జత బరిలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 44 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న లక్ష్మారి మరియా గౌడ్ గారి జత కన్నా మొదటి రౌండ్ లో ఈ జత కేవలము 11 సెకండ్లు మాత్రమే వెనుకంచలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఆహా, ఓపా, అరే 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 అరే, హై! ఏకా! తదుపరి జత వారు వీరి జతకు సంబంధించిన వారు వెంకటేష్ గారు, దయచేసి మీరు కూడా ఆ జతను అడ్వాన్స్ గా పెట్టండి. మీకు అన్ని నియమ నిబంధనలు తెలిసి ఉన్నదే. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న లక్ష్మీ మరియా గౌడ్ గారి జత కన్నా రెండవ రౌండ్ ఈ జత కేవలము 16 సెకండ్లు మాత్రమే వెనుకంచలో కొనసాగుతున్నాయి.
ఐదవది ఇంకా నాలుగవ. ఇంకా ఐదవ కదా. నాలుగు.
వెంకటేష్ గారు రౌండ్ రౌండ్ కి మెల్లగా తగ్గుతున్న మైలేజ్ గవర్నమెంట్ గమనించాలా కమిటీ వాళ్ళు. ఆహా, తదుపరి జత రాజు బాబు, దయచేసి మీ జతను సిద్ధపరచుకొని రెడీగా ఉండాలా. ఆహా, అరే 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 అరే, అయిపోయినాక హెచ్మూరు వెంకటేష్ గారండి తన యొక్క ఇంటి ఆవరణలో కూడా రెండు జతలు కూడా చాలా చక్కగా కిలారి పోషపరిచ కూడా పెద్ద ఎత్తున ఆయన కూడా రెండు జతలు కూడా మేపుతున్నాడు.
అది కడిమెట్లే మూడు మడకలు వేసిండ్రు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ రౌండ్ లో ఈ జత కేవలము 22 సెకండ్లు మాత్రమే వెనకంచలో ఉన్నాయి. కేవలము ఏ బాబు రెండు కమిటీ వాళ్ళు ఎక్కడున్నారమ్మా? హెచ్మురళి వెంకటేష్ గారు కేవలం సెకండ్ల వ్యవధిలో వ్యత్యాసంలో ఉన్నారు. వేగం కొనసాగించాలా చివరి సెకండ్ దాకా కూడా మీరు. ఆహా, వాతావరణం కూడా చాలా చల్లగా ఉన్నది. దయచేసి అందరూ కూడా చాలా చక్కగా కూర్చొని చూడవలసిందిగా కోరుతున్నాము. దయచేసి సహకరించాలి. వెంకటేష్ గారు మీ తదుపరి జతను కూడా అడ్వాన్స్ గా మీరు కూడా చాలా చక్కగా ప్రదర్శనపడి మీ జత కూడా అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుతున్నాము. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న లక్ష్మారి మరియా గౌడ్ గారి జత కన్నా ఈ రౌండ్ లో ఈ జత కేవలము 28 సెకండ్లు మాత్రమే వెనకంచలో ఉన్నాయి. వెంకటేష్ గారు ఇదే వేగం కొంచెం కొనసాగించాలా? చాలా చక్కగా ప్రదర్శింపబడుతున్నాయి మిత్రమా. చివరి సెకండ్ దాకా పోరాలి గట్టిగా. తదుపరి జత శ్రీ శ్రీ కర్రమ్మ తల్లి ఆశీస్సులతో మురళి హెచ్ మురళి రాజు మీ రాయల్ బుల్లెట్ ని తీసుకురావాల్సిందిగా కోరుతున్నాం. తదుపరి
అన్నా వెనక వెనక
జత వారు రాజు రాయల్ బుల్లెట్ దయచేసి మీ జత సిద్ధంగా ఉండాలి.
మరి వీళ్ళదే, వీళ్ళు ఫస్ట్ చీటు పడింది ఈ జత, డ్రైవర్లు వచ్చలేరని.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
కమిటీ.
1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ రౌండ్ లో ఈ జత కేవలము 30 సెకండ్లు మాత్రమే వెనకంచలో ఉన్నాయి. వెంకటేష్ గారు ఇంకొంచెం వేగం పెంచాలి మిత్రమా. విజయమా వీర పోరాటమా, నీ చేతిలో ఉన్నది వేగం పెంచాలి ఇంకా. ఆహా, ఇంకొంచెం వేగం పెంచాలా వెంకటేష్ గారు. అరే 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 కేక, అదే వేగం పెంచాలి మిత్రమా. నరసప్ప, కట్టప్ప, అదే అరే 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 అరే. మీకు సమయం ఆఖరి 4 నిమిషాలు ఉన్నది.
ఓ రెండు జతలు ఇతనివే.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత కేవలం ఈ రౌండ్లో 25 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. వెంకటేష్ గారు మొదటి స్థానాన్ని మీకు చాలా దగ్గరలో ఉన్నారు, వేగం పెంచారా? కేవలము సెకండ్ల వ్యవధి వ్యత్యాసంలో కొనసాగుతున్నారు, వేగం పెంచారా? అదే లెక్క. మీకు సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. సమయం లేదు మిత్రమా, వేగం పెంచాలి. కాదు
అన్నా అన్నా అన్నా
బాబు, అందరు సైడ్కున్నారు మీరు.
కొంచెం జరగను.
తదుపరి జత రాజు, మీ జత సిద్ధపరచుకుని అడ్వాన్స్ ఉండాలమ్మా.
రాజని పెట్టించారా?
హెచ్ రాజు.
కొడుకు పేరు వాడు బుడ్డోడు.
దాసన్ లెక్క బాహుబలి 2 బాహుబలి ఆయన పేరు పెట్టేశారు.
చరణు తిరుమల
కృపదాసు. తిరుమలలో డీజే పెట్టేశారు.
వచ్చాడు, దాసు కూడా వచ్చాడు. వాడు శ్యామాల కింద కూర్చున్నాడు.
హలో, ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి ఈ జత 1.5 నిమిషం ముందు ఉన్నది.
ఎత్తింది ఎత్తింది జెండా ఎత్తింది.
సమయం లేదు మిత్రమా, మీకు ఆఖరి 1.5 నిమిషం మాత్రమే. సమయం లేదు మిత్రమా నరసప్ప, వేగం పెంచాలా?
కాదా నీళ్ళని తెప్ప ఒక బాటిల్. నీకేంటి గతులు? కమిటీ వానికి గతి లేదా?
మీకు సమయం ఆఖరి 1 నిమిషం మాత్రమే.
చెప్తాడు ఇంకా 5 6 7 8 ఏమో.
8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీకు ఆఖరి 30 సెకండ్లు మాత్రమే.
20 సెకండ్లు.
ఇంతమంది కమిటీ వాళ్ళు తిరిగితే
మన లెక్క లేదు కదా.
మనలకు లేదు. మీరు చాలా ఈసారి భలే చేస్తారు పందెం, హైలైట్ ఈసారి. ఈసారి హైలైట్.
ఏం తిప్పులు కాదు.
తిప్పులు తిప్పులు అయినా హైలైట్ ఉంది ఈసారి తెలుసా?
రేతురు 12 గంటలు లేచామా, బ్యానర్ కట్టామా, మరి రేతురు నుంచి మరి కట్లు పాతామా.
పది వాన చిలాంటి మా
అసలు ఆడ రోడ్డుకి వెళ్ళమంటే మా
డబ్బులు ఇచ్చలేదంట.
ఆ.
నీళ్ళు తాగుతాం పని వెళ్ళానా అక్కడ పోయి
గోపాలన్న తెప్పిండు తెప్పిడు ఏం అసలు
అడుగు ఇప్పుడు ఒక అడిగితే ఏమన్నా నాకే గతులు.
వీలేగా.
మా తాతకేం పట్టేది, ఓ కింద ఉంటే అయిపోయి.
ఏమో.
రిమ్ అవుతుంది.
ఫోన్ ఏమన్నా తాగుతాం వాటర్.
సరే. వద్దు వదిలే అన్న, వద్దు వదిలే.
ఇప్పుడు ఎవరన్నా ఉన్నదప్ప మరి?
ప్రోగ్రాంలా ఉండే రేపు యాదగిరి జిల్లాలో ఉంది. ఇక్కడ లేవు. పెద్ద కడూరు 25 ఉండొచ్చు. బండకు దారా.
పెద్ద కొడుకురా? ఇంక దగ్గరికి ఆడలేదన్నా.
లేవు లేవు, ఊరు కాటుకుంటా అంటే ఉన్నా కూడా మరి ఎద్దులు పండుకుంటాయి.
హలో డ్రాలో ఐదో జతగా హెచ్మూరు వెంకటేష్ గారి జత ఇచ్చిన 10 నిమిషాలలో మీరు లాగినటువంటి దూరము 8 రౌండ్లు పూర్తి చేసి 190 అడుగుల 4 ఇంచులు లాగినాయి.
స్కోర్ చెప్పాలా?
అనగా 2590 అడుగుల 4 ఇంచులు, 2590 అడుగుల 4 ఇంచులు. ఓకే, తదుపరి జత వీరి జతనండి. ఆ జత కూడా కాంపిటీషన్ జతనే ఉన్నది ప్రస్తుతానికి.